My dear friends, today let's hear the voice of God
నా ప్రియ స్నేహితులారా, నేటి దినమున దేవుని స్వరమును ఆలకించుదాము.
as He leads us into His perfect promise.
ఆయన తన పరిపూర్ణ వాగ్దానములోకి నడిపిస్తుండగా
Genesis twenty-one twenty-two says,
ఆదికాండము ఇరవై ఒకటి ఇరవై రెండు ఏం చెప్తుందంటే,
God is with you in everything you do.
నీవు చేయు పనులన్నిటిలోనూ దేవుడు నీకు తోడయ్యున్నాడు.
Yes, in everything you do, God is going to be with you.
అవును, మీరు చేయు సమస్తములోనూ దేవుడు మీతో కూడా ఉండనయ్యున్నారు.
The devil discourages this thought.
అపవాది ఈ ఆలోచనను నిరుత్సాహపరుస్తాడు.
He tells God's people, no, God cannot be with you.
దేవుని ప్రజలకు దేవుడు మీతో ఉండలేడు అన్నట్టుగా వాడు చెప్తూ ఉంటాడు.
Do you think you're worthy for His blessing?
ఆయన ఆశీర్వాదాలకు మీరు యోగ్యులని భావిస్తూ ఉన్నారా?
Do you think you're qualified to have God helping you?
దేవుడే మీకు సహాయం చేయడకు మీరు తగిన అర్హత కలిగి ఉన్నట్టు భావిస్తున్నారా?
You're a sinful person.
మీరు పాపగ్రస్తమైన వ్యక్తి కదా.
You're not up to His mark.
నీవు ఆయన సూచి వరకు లేవు కదా.
These are the thoughts He makes run within us so that we don't believe this verse.
మనం ఈ వచనాన్ని నమ్మకుండా ఉండులాగున ఇట్టి ఆలోచనలు మన మనసులో పరిభ్రమించేలా వాడు చేస్తుంటాడు.
But it is because of His mercy that God comes to be with us.
కానీ ఆయన కనికరమును బట్టి దేవుడు మనతో కూడా ఉండులాగున దిగువచ్చు వాడై ఉన్నారు.
For we have not loved Him first, but He loved us.
ఎందుకనగా మొదటిగా మనం ఆయన్ని ప్రేమించలేదు, గాని ఆయనే మనలను ప్రేమించెను.
And we love Him because He loved us first.
ఆయన మొదటిగా మనల్ని ప్రేమించారు గనుక మనం ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నాం.
And He gave His life for us.
ఆయన తన ప్రాణం మన కోసం సమర్పించారు.
Claim it, my friends. Thank you, Jesus, for giving your life for me,
స్నేహితులారా, yesiya నా కోసం ప్రాణం పెట్టి ఉన్నారు, వందనములని చెప్పి స్వతంత్రించుకోనండి.
washing me with your blood
నన్ను మీ రక్తముతో కడిగినందుకై, నాతో కూడా ఉంటూ ఉన్నందుకై.
and staying with me. And we will know that God is with us in everything we do.
మనము చేయు ప్రతి కార్యములో దేవుడు మనతో కూడా ఉన్నాడని మనము ఎరిగి ఉంటాము.
When God is with us, He'll close every wrong thing that we are doing,
దేవుడు మనతో కూడా ఉండి ఉన్నప్పుడు మనము చేయుచున్న ప్రతి తప్పు కార్యమును ఆయన మూసివేస్తారు.
take us away from the wrong path in which we are traveling,
మనము ప్రయాణిస్తున్న తప్పు మార్గమును ఆయన తొలగించి వేస్తారు.
and He will lead us victoriously in the blessed path He has for us.
ఆయన మన కోసం నియమించి ఉన్న ఆశీర్వాదకరమైన మార్గములో విజయవంతముగా నడిపిస్తారు.
He will lead our hearts to feel that this is His will,
ఆయన మన హృదయాలను ఇది దేవుని చిత్తము అన్నట్లుగా భావించేలాగున నడిపిస్తారు.
and you will feel great peace in it.
గొప్ప శాంతిని అందులో మీరు అనుభూతి చెందుతారు.
This is the way God is going to lead you.
దేవుడు ఈ రీతిగా మిమ్మును నడిపించనయ్యున్నారు.
And to get such a leading,
అటువంటి నడిపింపు పొందడానికి
all we have to do is submit our ways to Him,
మీరు చేయవలసిందల్లా ఒక్కటే, మీ మార్గములను ఆయనకు అప్పగించండి.
and He will make our path straight.
ఆయన మన మార్గమును సరాళము చేయును.
Submit whatever you do to Him,
మీరు చేయు ప్రతి కార్యమును కూడా ఆయనకే మీరు అప్పగించండి.
and He will be with us in all that we do.
ఆయన మనము చేయి ప్రతి కార్యములో మనతో కూడా ఉండేవారై ఉన్నారు.
Even for the birth of my little son Jaden recently,
ఇటీవల కాలంలో నాకు జన్మించిన చిన్ని కుమారుని యొక్క విషయంలో కూడా, అతడు గర్భములో ఉండి ఉన్నప్పుడు
when he was in the womb, me and my wife Shilpa committed him to the Lord.
నేను నా యొక్క భార్య శిల్ప వారిని దేవునికి సమర్పించి ఉన్నాము.
However you please, Lord, lead him in, in his life.
ప్రభువా, మీకు ఏది ఇష్టమో అతని జీవితంలో ఆ రీతిగానే మీరు వారిని నడిపించండి.
Take him in the paths which you have planned for him.
మీరు వారి కోసం ప్రణాళిక చేసిన మార్గములో వారిని మీరు తీసుకువెళ్ళండి.
Lead us, Lord, and do whatever is your will in his life.
మమ్మల్ని నడిపించండి ప్రభువా. మీ చిత్తమేదో అదే వాని జీవితములో మీరు జరిగించండి.
God led us to find the right insurance for him,
తగిన బీమా వాని కొరకు కనుగొనులాగున దేవుడు మమ్మును నడిపించి ఉన్నారు.
and he made us find the right doctor for him.
సరైన వైద్యులు వారి కోసం ఏర్పాటు చేసేలా నడిపించారు.
Beautifully helped Shilpa carry him
సౌందర్యవంతంగా శిల్ప వారిని గర్భం ధరించడానికి సాయం చేశారు.
and blessed the procedure that was done and the birth,
జనన విధానమును ఆయన ఆశీర్వాదకరముగా చేసి ఉన్నారు.
and made him come out as a wonderful child.
అద్భుతమైన బిడ్డగా ఆ విధంగా బయటకు తీసుకుని వచ్చారు.
And, uh, everything God took care of.
అన్నీ కూడా దేవుడే జాగ్రత్త వహించి ఉన్నారు.
One by one by one, meticulously, we received everything.
ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ కూడా మేము లోపరహితముగా స్వీకరించి ఉన్నాము.
We saw God in everything.
అన్నిట్లో మేము దేవునిని చూచి ఉన్నాము.
I'm sure that God is waiting to come with you.
దేవుడు మీతో కూడా రావడానికి వేచి ఉన్నారని నేను నిశ్చయముగా నమ్ముచున్నాను.
Shall we ask Him?
మనము ఆయనను అడుగుదామా?
Loving Lord, your children are submitting everything into your hand.
ప్రియమైన ప్రభువా, మీ బిడ్డలు సమస్తమును మీ చేతులకు అప్పగించుచూ ఉన్నారు.
They're submitting their marriage to you.
వారు తమ వివాహాన్ని మీకు అప్పగించుచూ ఉన్నారు.
They're submitting their new job to you.
వారి నూతన ఉద్యోగాన్ని మీకు అప్పగించుచూ ఉన్నారు.
Lord, they're submitting their relationship to you.
ప్రభువా, వారి బాంధవ్యాన్ని వారు మీకు అప్పగించుచూ ఉన్నారు.
They're submitting their character to you.
వారు తమ గుణశీలమును మీకు అప్పగించుచూ ఉన్నారు.
In all things, Lord, be with them in everything that they do.
అన్ని విషయములలో ప్రభువా వారితో ఉండండి. వారు చేయి ప్రతి కార్యములోనూ
Let them feel the presence of God leading them.
వారు దైవ సన్నిధి వారు నడిపిస్తున్న అనుభూతిని కలిగి ఉండాలి.
Direct them, Lord, and bless them.
వారిని నడిపించండి, వారిని దీవించండి ప్రభు.
Make them find success after success.
సాఫల్యత వెంబడి సాఫల్యత వారు కనుగొనేలాగున చేయండి.
Even in times of trouble,
ఇబ్బందికరమైన సమయములలో కూడా
help them conquer it with your peace and with faith, and let them shine in their life.
జయించడానికి సహాయం చేయండి. me సమాధానంతో, విశ్వాసముతో వారి జీవితంలో వారు ప్రకాశించాలి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.